ఈరోజు నేను ఈ వీడియోలో డెలివరీ తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, contraception గురించి వివరంగా డిస్కస్ చేయబోతున్నాను. Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు lady general surgeon practising in Warangal, Geetha hospital, Warangal. దీనికి ముందు వీడియోలో నేను డెలివరీ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలను మొదటి పార్ట్లో చెప్పాను. ఈ వీడియో సెకండ్ పార్ట్. ముందుగా కుట్ల గురించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. నార్మల్ డెలివరీ చేసినప్పుడు ఎపిసియాటమీ కుట్లు వేస్తారు. ఈ ఎపిసియాటమీ కుట్లు 2 వారాలకు మానిపోతూ ఉంటుంది. అదే సిజేరియన్ సెక్షన్ కుట్లయితే పైభాగంలో కుట్లు మానడానికి 2 వారాల టైం పడుతూ ఉంటుంది. అదే లోపల లేయర్స్ అయితే 6 నుంచి 12 వారాల టైం తీసుకుంటూ ఉంటుంది. అదే గర్భసంచి మీద కోసిన కుట్లు మానడానికి, అంటే పూర్వపు స్ట్రెంగ్త్ రావడానికి దాదాపుగా 6 నెలల నుంచి 2 సంవత్సరాల కాలం పడుతూ ఉంటుంది. అందుకనే ఒక ప్రెగ్నెన్సీకి మరొక ప్రెగ్నెన్సీకి మినిమం 2 నుంచి 3 సంవత్సరాల గ్యాప్ ఉండేటట్లు చూసుకోమని చెప్తూ ఉంటాము. మరి ఇప్పుడు ఈ కుట్ల గురించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నార్మల్ డెలివరీ అయినప్పుడు ఎపిసియాటమీ కుట్లు వేస్తారు. మీరు సెకండ్ డే బాత్ తీసుకోవచ్చు, కాకుంటే కుట్లు తడవకుండా చూసుకోవాలి. బాత్ అయిన తర్వాత కుట్లని బిటాడిన్ స్పిరిట్తో చక్కగా క్లీన్ చేసుకోవాలి. ముందుగా క్లీన్ చేయడానికి ముందు మీరు మీ చేతులను శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా చూసుకొని స్టెరిలిటీని మెయింటైన్ చేయాలి. ఈ కుట్లను మంచిగా క్లీన్ చేసి మీరు ఆయింట్మెంట్ కూడా అప్లై చేసుకోవచ్చు. చాలా వరకు ఎపిసియాటమీ కుట్లు కలిసిపోయే కుట్లు వేస్తూ ఉంటారు కాబట్టి ఇవి 2 వారాల టైంలో హీల్ అయిపోతూ ఉంటుంది. కొంతమందికి ఈ కుట్లు చాలా పెయిన్ ఉండడం వల్ల టాయిలెట్లకు వెళ్ళి కూడా వీళ్ళు స్టూల్ పాస్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి లాక్సేటివ్స్ కూడా యాడ్ చేస్తాము. మీరు టాయిలెట్లో స్టూల్ పాస్ చేసేటప్పుడు ఎక్కువ స్ట్రెయిన్ చేస్తే కుట్లు విడిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కాన్స్టిపేషన్ని ప్రివెంట్ చేయాలి. ఎపిసియాటమీ కుట్లు బాగా నొప్పి వేస్తూ ఉంటే సిట్జ్ బాత్ కూడా తీసుకోవచ్చు. సిట్జ్ బాత్ అంటే ఒక పెద్ద టబ్బును తీసుకుని ఆ టబ్లో గోరువెచ్చటి నీళ్ళని వేసుకుని అందులో కొద్దిగా బిటాడిన్ యాడ్ చేసుకుని ఆ టబ్బులో మీ కుట్లు బాగా తడిసేటట్టు కూర్చోవాలి. 5 to 10 minutes కూర్చోవాలి. ఈ రకంగా రోజుకి 2-3 సార్లు చేయాలి. ఇలా చేసినప్పుడు కుట్లు దగ్గర ఉన్న వాపు, నొప్పి ఇవన్నీ కూడా తొందరగా తగ్గుతూ ఉంటుంది. కాకుంటే సిట్జ్ బాత్ చేసిన తర్వాత మీరు మెత్తటి టవల్తో ఆ భాగంలో ఉన్న తడినంతా శుభ్రంగా తుడుచుకొని ఆయింట్మెంట్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కింద కూర్చోవాల్సి వచ్చినప్పుడు చక్కగా ఒక పిల్లో వేసుకుని ఆ పిల్లో మీద కూర్చోండి. తర్వాత పాలిచ్చేటప్పుడు కూడా మీరు బిడ్డను చేతిలో ఉంచుకున్నప్పుడు మీ బ్యాక్ కూడా బాగా స్ట్రైట్గా సపోర్ట్ ఇచ్చి ఆ తర్వాత ఫీడింగ్ ఇవ్వవలసి ఉంటుంది. అదే సిజేరియన్ సెక్షన్ కుట్లయితే మీకు 3 వాటర్ ప్రూఫ్ డ్రెస్సింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చక్కగా 4వ రోజే స్నానం చేసుకోవచ్చు. ఈ డ్రెస్సింగ్ని తిరిగి మీరు 7వ రోజు హాస్పిటల్కి వచ్చినప్పుడు తిరిగి ఆ డ్రెస్సింగ్ని మారుస్తూ ఉంటాము. ఈ కుట్లు చక్కగా మానడానికి వైటమిన్ సి కూడా తీసుకోండి. యూజువల్గా మీకు ప్రెగ్నెన్సీలో 2200 క్యాలరీస్ అవసరం పడుతూ ఉంటుంది. అదే మీరు డెలివరీ అయ్యాక లాక్టేషన్ పీరియడ్లో మీకు అదనంగా 400 క్యాలరీలు అవసరం పడుతూ ఉంటుంది. కాబట్టి న్యూట్రిషియస్ డైట్ని ఎక్కువగా తీసుకోండి. మీరు తీసుకునే ఫుడ్లో గ్రీన్స్, సలాడ్స్ ఇలాంటివన్నీ ఉండేటట్లు చూసుకోండి. అంతేకాకుండా ఎక్కువ ఫైబర్ డైట్ని తీసుకున్నప్పుడు కాన్స్టిపేషన్ని కూడా అవాయిడ్ చేయవచ్చు. యూజువల్గా డెలివరీ అయ్యాక 6 వారాల పీరియడ్ని పోస్ట్ పార్టమ్ పీరియడ్ అని అంటూ ఉంటాము. ఈ పీరియడ్లో మీకు ఈ బిడ్డ కోసం ఏర్పడిన ఎండోమెట్రియం అని బాగా అది మొత్తంగా తగ్గిపోయి మొత్తం షెడ్ అయిపోతూ ఉంటుంది. దీనివల్ల మీకు 4 నుంచి 6 వారాల వరకు బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. మీరు ఈ పీరియడ్లో నాప్కిన్స్ని ప్రతి 5-6 గంటలకు ఒకసారి మార్చుకోండి. కంప్లీట్గా వెట్ అయ్యేంత వరకు వాటిని ఉంచుకోవద్దు. ఎందుకు అంటే వెజనల్ ఇన్ఫెక్షన్స్ ఈ టైంలో చాలా ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయి. నార్మల్ డెలివరీ అయ్యాక 2 నెలల తరువాత భార్యాభర్త కూడా కలవచ్చు. అదే సిజేరియన్ సెక్షన్ అయితే 3 నెలల తర్వాత భార్యాభర్త కలవచ్చు. మీకు మీ పీరియడు ఎటువంటి డెలివరీ అయినప్పటికీ 2 నెలల తర్వాత వస్తూ ఉంటుంది. కొంతమందికి పాలిస్తూ ఉన్నప్పుడు పీరియడ్ రాదు. దీన్ని లాక్టేటింగ్ అమినోరియా అని అంటాము. కాకుంటే మీరు డెలివరీ అయ్యాక చేయవలసిన అతి ముఖ్యమైన పని ఏంటి అంటే contraception, మీ డాక్టర్ని అడిగి కాంట్రసెప్షన్ని వాడుకోవాలి. అంటే తిరిగి ప్రెగ్నెన్సీ రాకుండా చూసుకోవాలి. ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తే మీరు ఇప్పుడు మీకు పుట్టిన బిడ్డ, పుట్టబోయే బిడ్డ ముగ్గురు కూడా సఫరర్స్ అవుతారు. కాబట్టి తప్పకుండా మీరు కాంట్రసెప్షన్ని ఎన్నుకోండి. మీకు వీలైతే మొదటిసారి మీ పీరియడ్ వచ్చాక డాక్టర్ని కలిస్తే వాళ్ళు మంచి కాంట్రసెప్షన్ని సజెస్ట్ చేస్తారు. దీనికోసం మీరు కాపర్ టీ కూడా తీసుకోవచ్చు. కాపర్ టీ వద్దు అనుకుంటే డిపార్ట్ ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్స్ ప్రతి 3 నెలలకి ఒక ఇంజెక్షన్ తీసుకుంటే మీకు ప్రెగ్నెన్సీ రాదు. మీరు నిరభ్యంతరంగా పాలు బేబీకి ఇవ్వవచ్చు. కాకుంటే సంవత్సర కాలానికి ప్రతి 3 నెలలకు ఒకసారి 4 ఇంజెక్షన్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా లాక్టేషన్ పీరియడ్లో బెస్ట్ contraception. డెలివరీ అయిన వెంటనే మీ బరువు 6 కేజీలు తగ్గిపోతూ ఉంటుంది. అంటే బేబీ బరువు, ప్లజెంటా బరువు, ఉమ్మ నీరు, బ్లడ్ క్లాట్స్ వీటన్నిటి మూలంగా 6 కేజీలు వెంటనే తగ్గిపోతారు. ఆ తర్వాత మీ బాడీలో ఉన్న వాటర్ కూడా తగ్గుతూ ఉంటుంది. గ్రాడ్యువల్గా మీ వెయిట్ కూడా తగ్గుతూ వస్తుంది. మీరు డెలివరీ అయిన వెంటనే మీ యూట్రస్ కూడా బాగా చిన్నగా అయిపోయి అంబిలికస్ వరకు వచ్చేస్తూ ఉంటుంది. మీరు ఈ ప్యూపురల్ పీరియడ్లో అంటే పోస్ట్ పార్టమ్ పీరియడ్ 2 మంత్స్లో మీ ఈ ప్రెగ్నెంట్ యూట్రస్ బాగా చిన్నగా అయిపోయి నాన్ ప్రెగ్నెంట్ స్టేట్లోకి వచ్చి అది పెల్విస్లో కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, ఈ పీరియడ్లో మీరు తప్పక చేయవలసిన అతి ముఖ్యమైన పని contraception. తప్పకుండా మరి ఈ టిప్ని ఫాలో అవుతారు కదా. ఈ టాపిక్ మీద మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.